ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. మాట అదెంతేలేయ్యా, అడ్డేలు లోతేలే. బాట. స్వామి ఎంత లోతైన నదినైనా సునాయాసంగా దాటి వెళ్ళేవారు. ఒక్కోసారి నీటి మీద కూడా నడిచి వెళ్ళేవారు. జలస్తంభనతో ప్రవాహానికి ఎదురుగా అడ్డుకట్ట వేసి నీటిని వ్యతిరేక దిశలో పారించేవారు. వీరే కాకుండా స్వామి భక్తులు కూడా తండ్రి నామస్మరణతో అచంచల భక్తి విశ్వాసములతో నీటిలో నడిచి వస్తుంటే 10 అడుగుల లోతు కూడా మోకాలు దాటేది కాదు. మానసిక శక్తి ఉంటే దేనినైనా సాధించవచ్చు అనేది పై వాక్యం ద్వారా అర్థమవుతుంది. గురుదేవులకు అనుంగు సేవకురాలైన శ్రీమతి ఒక్కెమ్మ స్వామి చెంతకు చేరాలనే దృఢ సంకల్పంతో 2 నిలువుల ఎత్తున్న హోరున ప్రవశిస్తున్న పెన్నా నదిని స్వామి నామజపంతో అవలీలంగా దాటి వచ్చిన సంఘటన ఇందుకు నిదర్శనం. కనీసం ఆమెకు మోకాళ్ల లోతని కూడా అనిపించలేదు. నీటి మీద నడిచి వెళ్లే స్వామికి అసాధ్యాలను సుసాధ్యం చేయటం చిటికెలో పని. అదే అడ్డేలు అనే పదంలో ధ్వనిస్తుంది. శ్రీ వెంకయ్య స్వామి భక్తులకు సంసార సాగరం అడ్డేలు లోతులోనే ఉంటుంది. ఓం నారాయణ ఆది నారాయణ.